తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. రైతన్నలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అయితే ఈ రోజు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చాలా రోజుల నుంచి అయితే రైతులు అయితే ఎదురు చేస్తున్నారు ఈ గుడ్ న్యూస్ కోసం అయితే. మనందరికైతే ఆ న్యూస్ అయితే రానే వచ్చింది. మీరందరూ మీ ఖాతాలు అయితే ఇంకొక అర్ధ గంటలో చెక్ చేసుకోండి, మీ ఖాతాలో డబ్బులు అయితే పడి ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు ఎకరానికి ఆరు వేల చొప్పున మీ అందరికైతే డబ్బులు అయితే పడబోతున్నాయి. అరెకరం ఉన్నా, ఎకరం ఉన్నా, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు మొత్తం పూర్తిగా అందరికైతే ఈ రోజుతో క్లియర్ చేస్తున్నారనమాట. ఇక్కడ యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa మనకైతే పెట్టుబడి సాయం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకోండి, రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. నాలుగు ఎకరాల లోపు రైతులందరికీ సాయం అయితే ఆల్రెడీ అయితే అందగా ఆ పై ఉన్న రైతులందరికీ అయితే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, ఆల్రెడీ నాలుగు ఎకరాల వరకు మేమైతే పూర్తి చేసాం, ఆ పైన ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఉన్న వాళ్ళకైతే మేమైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఒకవేళ ఇందులో నాలుగు ఎకరాల వరకు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మొన్న మొన్న మనకి Rythu Bharosa విడుదల చేసినప్పుడు నాలుగు ఎకరాల వరకు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఎందుకు పడలేదు అన్న దాని గురించి నేను చెప్తాను, ఎప్పుడు పడతాయన్న దాని గురించి కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఇరవై ఎకరాల వరకు విడుదల చేయాలంటే నాలుగు వేల కోట్ల వరకు అయితే అవసరం అని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారని చెప్పేసి చెప్పారనమాట. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఈ నాలుగు వేల కోట్లు అయితే మనకైతే అప్పు తీసుకుని రావడం జరుగుతుంది. అవి ఎప్పుడైతే మనకైతే వస్తాయో వచ్చిన వెంటనే మీకైతే డబ్బులు విడుదల చేస్తాం, అప్పుడు మీకు ఒక అప్డేట్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకేనా, డబ్బుల విషయంలో ఇది స్పష్టత. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ తోటి ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అని చెప్పి అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి.